కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం ఉన్న షిప్పును సీజ్ చేయడంపై కస్టమ్స్ అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. స్మగ్లింగ్ చట్టం కిందకి రేషన్ బియ్యం రావని అంటున్నారు పోర్టు అధికారులు. నిషేధిత జాబితాలో లేని వస్తువులను సీజ్ చేయాలంటే ఫార్మెట్ ప్రకారం వెళ్లాలంటున్నారు. సముద్రంలో షిప్పును సీజ్ చేయాలంటే కోర్టు ద్వారానే అవుతుందని భావిస్తున్నారు అధికారులు. 2 రోజుల క్రితం పోర్టు పర్యటనలో సీజ్ ది షిప్ అని అధికారులకు ఆదేశాలిచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి స్టెల్లా ఎల్ పనామా షిప్ అక్కడే ఉంది. షిప్ను సీజ్ చేస్తే టెక్నికల్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దీని పరిణామాలపై చర్చించుకుంటున్నారు అధికారులు. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదంటున్నారు. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం ఉన్న షిప్ను సీజ్ చేయడంపై కస్టమ్స్ అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. స్మగ్లింగ్ చట్టం కిందకి రేషన్ బియ్యం రావని అంటున్నారు పోర్టు అధికారులు. నిషేధిత జాబితాలో లేని వస్తువులను సీజ్ చేయాలంటే ఫార్మెట్ ప్రకారం వెళ్లాలని అంటున్నారు. సముద్రంలో షిప్పును సీజ్ చేయాలంటే కోర్టు ద్వారానే అవుతుందని భావిస్తున్నారు అధికారులు. 2 రోజుల క్రితం పోర్టు పర్యటనలో సీజ్ ది షిప్ అని అధికారులకు ఆదేశాలిచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి స్టెల్లా ఎల్ పనామా షిప్ అక్కడే ఉంది. షిప్ను సీజ్ చేస్తే టెక్నికల్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దీని పరిణామాలపై చర్చించుకుంటున్నారు అధికారులు. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదని అంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం కాకినాడ నుంచి మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
2 రోజుల క్రితం కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని, దానికి సంబంధించి నౌకని సీజ్ చేయాలని పవన్ కళ్యాణ్ స్వయంగా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి ఒకవైపు కస్టమ్స్ అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ సముద్రంలో ఈ నౌకలో ఉన్న నౌకను సీజ్ చేయాలంటే ఎటువంటి నిబంధనలు ఉంటాయి? గతంలో ఒకవేళ సముద్రంలో వెళ్ళి ఈ నౌకకు సంబంధించి అందులో ఎటువంటి నిషేధిత పదార్థాలు ఉంటేనే ఖచ్చితంగా వాటిని సీజ్ చేయాల్సి ఉంటుంది. గతంలో దానికి సంబంధించి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. టెక్నికల్గా పవన్ కళ్యాణ్ సీజ్ ది షిప్ అని చెప్పినప్పటికీ కూడా టెక్నికల్గా అది ఎంతవరకు వ్యాలిడ్ ఉంటుందనేది కూడా కస్టమ్స్ అధికారులు మల్లగులాలు పడుతున్నారు. దీనికి సంబంధించి గతంలో ఇటువంటి పరిణామాలు ఎప్పుడైనా వచ్చాయో, ఎటువంటి సిచ్యువేషన్స్ వస్తే ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారనేది కూడా ఇంకా వారు డిస్కషన్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఖచ్చితంగా ఒకవేళ షిప్ని సీజ్ చేయాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక ఫార్మాట్ ఉంటుంది. హైకోర్టుకు వెళ్ళి దానికి సంబంధించి ఈ నౌకలో ఏదైనా సముద్ర మార్గం ద్వారా ఈ నౌకలో నిషేధిత పదార్థాలు అదేవిధంగా మత్తు పదార్థాలు దీంట్లో ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని ఖచ్చితంగా దాన్ని హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. దానికి తగ్గట్లుగానే వాళ్ళు ఈ ప్రొసీజర్ అనేది ఫార్మాట్ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో స్వయంగా ఆయన నౌకను పరిశీలించారు. స్టెల్లా ఎల్ ఈ నౌకను పరిశీలించి పదార్థాలు ఏవీ లేవు, కేవలం రేషన్ రైస్ ఒకటే మాత్రమే ఉన్నది కాబట్టి దీనికి సంబంధించి ఎటువంటి ఫార్మాట్లో ముందుకు వెళ్ళాలనేది పూర్తి స్థాయిలో వాళ్ళు డిస్కస్ చేస్తున్న పరిస్థితి. గతంలో ఎటువంటి పరిణామాలు ఎప్పుడూ రాలేదు కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన కస్టమ్స్ అధికారుల ఆధీనంలోకి సంబంధించిన ఈ పోర్టు ఉంటుంది. పోర్టులో కార్యకలాపాలు అదేవిధంగా సీలో జరుగుతున్న ట్రాన్స్పోర్ట్కి సంబంధించి వారి ఆధీనంలో ఉంటాయి. కానీ ఇది టెక్నికల్గా ఇది వర్కౌట్ అవుతుందా? పవన్ కళ్యాణ్ చెప్పిన కామెంట్స్కి సంబంధించి షిప్ని ఒకవేళ షిప్లో ఉన్న మెటీరియల్కి సంబంధించి అవి నిషేధిత పదార్థాలు అయితే కేవలం ఆ మెటీరియల్ మాత్రమే సీజ్ చేసే అధికారం ఉంటుంది. దానికి కూడా ఒక ఫార్మాట్ ఉంటుంది. కానీ ఇది గూడ్స్ కాబట్టి ఒకవేళ ఈ రేషన్ రైస్ని సీజ్ చేయాలన్నప్పుడు కూడా రేషన్ రైస్కు సంబంధించి కేవలం రైస్నే సీజ్ చేయాలి. అయినా రేషన్ రైస్ నిషేధిత పదార్థాలు కాదు. వారికి దానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అనేది పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ సంబంధించి ఆ రేషన్ రైస్ ఎక్కడి నుంచి తీసుకువచ్చారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేసిన తర్వాత దానిపై ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ షిప్ని సీజ్ చేసే అధికారం, ఈ స్టెల్లా ఎల్ అనే షిప్ని సీజ్ చేసే అధికారం తమకు ఉంటుందా లేదా, ఇంతకు ముందు పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఒకవేళ తాము షిప్ని సీజ్ చేసే అధికారం ఉంటే అవతల వైపు వారు ఏ విధంగా కౌంటర్ వేస్తారనేది కూడా కస్టమ్స్ అధికారులు మల్లగులాలు పడుతున్న పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాలను అది ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి ప్రస్తుతానికి ఎక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే టెక్నికల్గా కస్టమ్స్ అధికారులకు తర్వాత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఇటు షిప్ను సీజ్ చేసే అధికారం తమకు లేదని చెప్తూనే సాంకేతిక పరంగా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, కోర్టు పరంగా కోర్టు గైడెన్స్ ఇస్తే వారు దానికి సంబంధించి ఎటువంటి ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుందని కూడా కస్టమ్స్ అధికారులు డిస్కస్ చేసిన పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రకాష్, సాయి సుధీర్, ఎన్టీవీ, కాకినాడ నుంచి.